హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది రెగ్యులర్గా మనం చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ కాదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇందులో నేను బ్రెడ్ ఆమ్లెట్ అనే దానికన్నా డబుల్ చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ అంటే సరిపోతుంది. సో అంత టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. సో రెగ్యులర్ బ్రెడ్ ఆమ్లెట్ కన్నా ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఒకసారి తిన్నారంటే టేస్ట్ మర్చిపోరు అస్సలు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో మీకు ఎన్నైతే ఎగ్స్ కావాలో ఫస్ట్ అన్ని ఎగ్స్ వేసుకోండి. ఇక్కడ నేను 2 ఎగ్గులు వేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ఒక 2 ఎగ్స్ తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు, కారము, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి రెండు మంచిగా సన్నగా కట్ చేసుకోండి. అంటే మీకు చాపర్ ఉంటే చాపర్లో కూడా వేసేసుకోండి, అంత సన్నగా రావాలి మనకి. అలా సన్నగా కట్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ తిప్పేటప్పుడు ఈజీగా అవుతుంది. మనం కొంచెం లవలవగా కట్ చేసుకున్నాం అనుకోండి ఆనియన్స్, మనకు ఆమ్లెట్ ఫ్లిప్ అంటే తిప్పేటప్పుడు ఇబ్బంది అవుతుంది, చినిగిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న దాంట్లో ఉప్పు, కారము, మిరియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోండి, మనకి టేస్ట్ బాగా వస్తుంది మిరియాల పొడి ద్వారా. సో అలా ఇవన్నీ వేసుకొని మంచిగా బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. నేను ఇందాక మీకు చెప్పినట్టు ఇది డబుల్ చీజ్ ఆమ్లెట్ అండి. మీకు చీజ్ ఇందులో నేను 2 వాడుతున్నాను, మీరు ఇష్టం ఉంటే ఒకటి కూడా వేసుకోవచ్చు, కానీ చీజ్ మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. చీజ్ ఉంటేనే ఈ బ్రెడ్ ఆమ్లెట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి చీజ్ కంపల్సరీ పెట్టుకోండి. అంటే చీజ్ స్లైసెస్ వాడుతున్నాను ఇందులో. మొజరిల్లా మనకి పిజ్జా చీజ్ ఉంటుంది కదా, అది కాకుండా చీజ్ స్లైసులు వాడుతున్నాను. సో ఇంకా మనం ఇక్కడ ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద కొద్దిగా ఆయిల్, కొద్దిగా బటరు, ఈ రెండు వేసుకొని మంచిగా బటర్ అంతా మెల్ట్ అయిపోయే వరకు వెయిట్ చేసుకున్నాక మనము రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, అది వేసుకోండి. ఇలా మంచిగా వేడైన తర్వాత, అంటే మెల్ట్ అయిపోయిన తర్వాత బటర్ మనం రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమం వేసి, ఇక్కడ నేను వైట్ బ్రెడ్ వాడుతున్నాను, మీకు ఇష్టం ఉంటే బ్రౌన్ బ్రెడ్ కూడా యూస్ చేయండి, ఏ బ్రెడ్ అయినా పర్వాలేదు. ఇలా మనం ఆమ్లెట్ అంతా మనం ఎగ్ మిశ్రమం అంతా వేసేసి ఫస్ట్ మనం బ్రెడ్ ఒక స్లైస్ పెట్టి, మీకు ఇష్టం ఉంటే ఒక బ్రెడ్ స్లైస్ అన్న పెట్టుకోండి, రెండన్నా పెట్టుకోండి. చూసారు కదా, ఒక సైడ్ మంచిగా తిప్పేసి ఇంకొక సైడ్ కూడా అలా తిప్పేసి పెట్టుకొని ఇంకొక బ్రెడ్ పెట్టుకోండి. సేమ్ ఆ బ్రెడ్ కూడా అలాగే పెట్టేసి మంచిగా సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై అవ్వాలండి. అంటే మనకి కింద మాడిపోకుండా మనం సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది మన బ్రెడ్ ఆమ్లెట్ కూడా. సో అందుకని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మంచిగా మంచిగా కింద కాలిన తర్వాత దాన్ని మంచిగా అంటే తిప్పేసేయండి. సో ఇక్కడ మంచిగా కాలిన తర్వాత ఇప్పుడు మీరు దీని మీద చీజ్ స్లైసులు పెట్టుకోండి.
మీకు ఇష్టం ఉంటే ఒక చీజ్ స్లైస్ అన్న పెట్టండి, లేదంటే నేను ఇక్కడ డబుల్ పెడుతున్నాను కాబట్టి డబుల్ చీజ్ ఆమ్లెట్ అన్నాను. సో అలా అయినా పెట్టుకోండి, ఎలా అయినా పర్వాలేదు. ఇక్కడ చూపించిన విధంగా ఇలా రెండు పెట్టేసుకొని, లేదంటే మీకు ఇష్టం లేకుంటే ఒకటైనా పర్వాలేదు. ఇలా పెట్టుకొని ఒక దాని మీద కూడా ఇలా ఫ్లిప్ చేసి, అంటే ఫోల్డ్ చేసుకొని స్లోగా మంచిగా కాల్చుకోండి. అప్పుడు మంచిగా మనకి లోపల చీజ్ కూడా మెల్ట్ అయిపోతుంది. ఇలా స్లోగా కుక్ చేసుకుంటే మన డబుల్ చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ ఒక్కసారి చూడండి, మీరే చెప్తారు ఎంత బాగుందో అని. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఈ డబుల్ చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ చాలా చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అస్సలు మిస్ అవ్వద్దు. సో తప్పకుండా నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.